హిందూ, జైన్, సిక్కు తదితర మత సాంప్రదాయాలు మగాళ్ళు మొలతాడు ధరించమని చెబుతాయి. మొలతాడు పవిత్రమైన దారం అని, గ్రహదోషాలు పోతాయని, దుష్టశక్తుల ప్రభావం ఉండదు అని, చిన్నపిల్లలకు దిష్టి తగలదని, పురుషులకు సంతానోత్పత్తి కలుగుతుందని ఒక నమ్మకం. ఇది మూఢనమ్మకమని కొట్టిపారేయలేం. దీని వెనుక బలమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు మొలతాడు కట్టడం వలన వాళ్ళు పెరుగుతున్న సమయంలో రక్త ప్రసరణ సరిగ్గా జరిగి ఎముకలు, కండరాలు సరైన పద్ధతిలో సౌష్ఠవంగా వృద్ధి చెందుతాయి. అందుకే మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా మొలతాడు కడతారు. కానీ పెరిగి పెద్దవారయ్యాక మాత్రం పురుషుల్లో మాత్రమే మొలతాడు కడతారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. సృష్టిలో ఒక్క మనిషిలో తప్ప వేరే ఏ మగజాతిలోనూ బాణపొట్టలు కనిపించవు. పొట్ట పెరగడాన్ని తొలి దశలోనే హెచ్చరించడానికి మగవారికి మొలతాడు కడతారు. మొలతాడు వలన సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది అనే నమ్మకంలోని నిగూఢార్థం ఇదే. మొలతాడు ధరించే పురుషుల్లో హెర్నియా వచ్చే అవకాశాలు చాలా తక్కువ. పొలాల్లో పనిచేసేటప్పుడు కాళ్లకు పాములు, తేళ్లు కుట్టినప్పుడు విషం పైభాగానికి చేరకుండా మొలతాడుని బిగుతుగా బిగించి కట్టి కాపాడుతారు.